అందరికీ hello Sri YouTube channel subscribe చేసుకోండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ration card అండి. ration కార్డుకు సంబంధించి మనం ఇంతకుముందు వార్డులలో కానీ గ్రామ పంచాయతీలో కానీ మాన్యువల్గా అప్లికేషన్ తీసుకోవడం జరిగింది, మీ అందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా మనం మీ సేవలో ration card అనేది ఎలా యాడ్ చేయాలి, దాంతో పాటు మనము ఇంతకుముందు ఆఫ్లైన్లో వాళ్ళు అప్లికేషన్ తీసుకోరు కదా, ఆ అప్లికేషన్ యొక్క స్టేటస్ను మనం ఎలా చెక్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో చూద్దామండి. ఈ వీడియోకి సంబంధించి కూడా మన వెబ్సైట్లో కంటెంట్ అనేది పోస్ట్ చేయడం జరిగిందండి. వెబ్సైట్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, అక్కడ కూడా మీరు కంటెంట్ అనేది చూడొచ్చు. అలాంటి మంచి మంచి కంటెంట్స్ అన్నీ మన మన యూట్యూబ్ ఛానల్లో కాకుండా మన వెబ్సైట్లో కూడా కంటెంట్ మంచి మంచి కంటెంట్ ఉండడం జరుగుతుంది. ఒకసారి చూడండి, వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. ముందుగా మనకు ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ అనేది ఇది. ఈ వెబ్సైట్లోకి వచ్చినట్టయితే మనము మీరు ration card డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ చూడండి, ఫస్ట్ ఎఫ్ఎస్సి సెర్చ్ ఉంటుందండి, ఇది క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఎఫ్ఎస్సి సెర్చ్ ఉందా, ఇది క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మీ యొక్క ration card నెంబర్ కొట్టి, పాతదైతే పాతది, కొత్త ration card అయితే కొత్త ration card, F S C reference number ఏది కొట్టినా మీ ration card అనేది ఈ పేజీ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా కిందికి ఇక్కడ మనం మళ్ళీ కర్సర్ పెట్టినట్టయితే కిందికి ఎఫ్ఎస్సి అప్లికేషన్ సెర్చ్ అని ఉంటుందండి. ఇంతకుముందు పాతది మన మీ సేవలో కానీ ఆఫ్లైన్లో అప్లై చేసినప్పుడు ఒక నంబర్ అనేది మీకు ఇస్తారండి. ఆ నంబర్ ఇచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఆప్షన్లోకి వెళ్ళాలి. ఈ ఆప్షన్ క్లిక్ చేసినట్టయితే ఇక్కడ మీ యొక్క డిస్ట్రిక్ట్ సెలెక్షన్ చేసిన తర్వాత మీకు వాళ్ళు ఇచ్చిన అప్లికేషన్ నంబర్ ఉంటే అప్లికేషన్ నెంబర్ ఎంట్రీ చేయండి. లేదు మా దగ్గర అప్లికేషన్ నెంబర్ లేకపోతే మీ సేవలో అప్లై చేసినట్టయితే మీ సేవ అప్లికేషన్ నెంబర్ అనేది ఎంట్రీ చేయండి. చేసిన తర్వాత సెర్చ్ కొట్టండి. ఇక్కడ మీ ration card యొక్క స్టేటస్ అనేది ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఓకేనా అండి. రెండో అయిపోయింది. మూడో పద్ధతి ఏంటంటే మీ ration card అనేది అది రిజెక్ట్ అయిందా లేకపోతే సెర్చ్లోని కనబడుతుందా, డాటా ఉందా లేదా అని తెలుసుకోవడం అనేది థర్డ్ ఆప్షన్ అండి. ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ దగ్గర ఉన్న ration card నెంబర్ అనేది ఇక్కడ ఎంట్రీ చేయండి. ఇక్కడ మీ దగ్గర ఉన్న ration card నెంబర్ ఎంట్రీ చేయడం ద్వారా మీరు మొన్న మాన్యువల్గా అప్లికేషన్ చేసిన చేసినట్టయితే అందరి లిస్టులలో పేర్లు రావడం జరుగుతుంది. అందులో యాడింగ్ కానీ కొత్త ration card కానీ వచ్చినట్టయితే ఆ నంబరు మీ యొక్క ration card నంబరు ఇక్కడ ఇక్కడ కొట్టినట్టయితే ఇక్కడ మీరు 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 ఇచ్చిన నెంబరు ఆఫ్లైన్ ద్వారా తీసుకున్న పద్ధతి ద్వారా యాడ్ అయిందా లేదా అనేది ఈ పద్ధతిలో చూసుకోవచ్చండి. మొత్తం మీద అయితే మనకు ఈ వెబ్సైట్లో అఫీషియల్ వెబ్సైట్లో మనం అనేది చూడడం అనేది జరుగుతుందండి. ఓకేనండి. నెక్స్ట్ నెక్స్ట్ పద్ధతి ఏంటిదంటే ఇక్కడ రిపోర్ట్స్ ఉంటుందండి. రిపోర్ట్స్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఒకవేళ షాప్ నెంబర్ తెలియకపోతే ఇక్కడ తీసుకోవచ్చండి. ఇక్కడ కిందికి వచ్చినట్టయితే మీరు ఇక్కడ చూడండి కీ రిజిస్ట్రేషన్ ఉందా, కీ రిజిస్ట్రేషన్ అలాట్మెంట్ రిపోర్ట్స్ అని చూడండి. మంత్లీ కీ రిపోర్ట్స్ అనేది ఇది ఎందుకు అంటే మీకు ఒకవేళ షాప్ నంబర్ తెలిసినట్టయితే మీ ration card నంబర్ అనేది దీని ద్వారా తీసుకోవచ్చు. లేదు మాకు షాప్ నంబర్ తెలియకపోతే కింద ఆల్ లొకేషన్స్ రిపోర్ట్స్ ఉంటుందండి. ఇందులోకి వెళ్ళడం ద్వారా మీ యొక్క డీలర్ నేమ్ ద్వారా మనము ration card అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా అండి? గుర్తు ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ వినండి. ఈ మంత్లీ రిజిస్ట్రేషన్ అనేది మీరు మీ యొక్క షాప్ నంబర్ ఫైండ్ చేస్తుంది. ఇక్కడ మీ షాప్ నంబర్ అనేది ఫైండ్ చేస్తుంది. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక ఇక్కడ ఈ షాప్ నంబర్ ఎయిట్ కొట్టగానే గెట్ డీటెయిల్స్ కొట్టగానే ఆ షాప్లో ఉన్న ration card నంబర్లు అనేవి ఇక్కడ డిస్ప్లే అవుతుంది. అంటే మీకు షాప్ నంబర్ తెలిసి ఉంటే సరిపోతుంది. ఓకేనా అండి? ఇక్కడ షాప్ నంబర్ తెలియకపోతే మీరు మీ యొక్క డీలర్ నేమ్ డీలర్ నేమ్తోని చూసుకోవచ్చు అని చూడండి. ఇలా క్లిక్ చేసినట్టయితే మీది ఏది వస్తుంది, ఏదైనా ఉదాహరణ కొట్టినా అనుకో చూడండి, అలా పేరుతో సహా రమేష్, మోహన్ ఇట్లా ఈ పేర్లతో సహా మనకు ఇక్కడ ఉండడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనకు షాప్ నంబర్ తెలిస్తే ఇట్లా తీసుకోవచ్చు, షాప్ నంబర్ తెలియకపోతే ఇట్లా తీసుకోవచ్చు. ఓకేనా అండి? ఇది ration card యొక్క డౌన్లోడ్ చేసుకోవడము, స్టేటస్, మీ షాప్ నంబర్ తెలియకపోతే తెలుసుకోవడం అనేది మొత్తం అనేది ఇందులో ఉంటుంది. ముందు తర్వాత మనం మీషోలోకి వెళ్ళినట్టయితే ఇక్కడ చూడండి, ఇక్కడ correction in food security card. Correction అంటే మీరు మెంబర్ యాడ్ చేసుకోవచ్చు, అంతేకాకుండా ఏదైనా నేమ్స్ ఎడిట్ చేసుకోవచ్చు, హౌస్ నెంబర్ ఇట్లా ఎడిట్ చేసుకోవచ్చు. ఓకేనా అండి? ఇది ఇంతకుముందు చేసిన వాళ్ళకి ఇది అప్రూవ్డ్ అయినాయండి. ఇప్పుడు సర్వర్ లేదు, ఇప్పుడైతే ఉంటే ఒకవేళ అప్లై చేసుకోండి. ఇది డిఎస్ఓలో సర్వర్ వచ్చినాక మీకు యాక్సెప్ట్ అవుతాయండి. ఓకేనా అండి? ఇది క్లిక్ చేసినట్టయితే మీకు పేజీ రిడక్ట్ అయ్యి నెక్స్ట్ పేజీలోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మీ యొక్క ration card number ఎంట్రీ చేసినట్టయితే గెట్ డీటెయిల్స్ కొట్టిన తర్వాత ఇక్కడ మీ డాటా అనేది ఓపెన్ అవుతుంది. నా దగ్గర ration card డీటెయిల్స్ ప్రస్తుతానికి అవైలబుల్ లేవండి, కాబట్టి నేను నీకు చెప్తున్నాను. ఈ ఫైల్ ఓపెన్ అయిన తర్వాత మీకు ఇక్కడ మూడు ఆప్షన్ చూపించడం జరుగుతుంది. ఒకటి యాడింగు, ఇంకొకటి కరెక్షన్, ఇంకోటి షిఫ్ట్. మీరు ఏం చేసుకుంటారో దాని మీద క్లిక్ చేసిన తర్వాత అది అప్లై చేసి పేమెంట్ చేయడమే, అందులో ఏముండదండి. తెలుసు కదండి, స్టార్ మార్క్స్ నేను ఫిల్ చేయాలి, స్టార్ మార్క్స్ నేను ఫిల్ చేయొచ్చు. ఈ అప్లై అయిపోయిన తర్వాత మనము ఈ ఫామ్ తీసుకెళ్ళి ఎంఆర్ ఆఫీసర్ సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. ఇది రేషన్ కార్డుకి సంబంధించి అండి. ఈ ration card సంబంధించి కొత్త రేషన్ కార్డు ఎలా అప్లై చేయాలనేది కూడా ఫర్దర్గా మన వీడియో మన యూట్యూబ్ ఛానల్ ఉందండి. ఆ వీడియో లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతున్నా. అంతేకాకుండా మన వెబ్సైట్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. ఒక్కసారి విజిట్ చేయండి. మీకు కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. జై హింద్ అండి.